గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు విశేషాలను తెలుసుకుందాం. ముందుగా ప్రార్థనతో ప్రారంభం చేసుకుందాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్రాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఓం శ్రీ దుర్గాయై నమః. ఈరోజు విశేషాలు తెలుసుకుందాం. ఈరోజు విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, సరియగు తేదీ ముప్పై సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారము. ఈరోజు దుర్గాష్టమి, పూర్వాషాఢ నక్షత్రము. ఈరోజు చాలా విశేషమైనది. దుర్గాదేవిని ఆరాధించడానికి ప్రత్యేకంగా విశేషమైన రోజు. దుర్గాదేవికి ఎర్రని వస్త్రములు సమర్పించాలి. అదేవిధంగా ఎర్రని మందార పూలతో అమ్మవారిని అర్చన చేయాలి. అదేవిధంగా ఎరుపు రంగు వస్త్రాలను ఎవరికైనా దానం చేస్తే కూడా ఈరోజు చాలా బాగుంటుంది. అమ్మని ఎందుకు ఆరాధించాలి అంటే శత్రువులపై విజయానికి, ముఖ్యంగా దారిద్ర్యం తొలగిపోవడానికి, ధైర్యం రావడానికి, దుఃఖాలు దూరం కావడానికి అమ్మను ఈ యొక్క శరదృతువులో శరన్నవరాత్రి ఉత్సవాల్లో మనము ఆరాధన చేస్తూ ఉంటాం. ఈరోజు భూ క్రయ విక్రయాలకు అనుకూలమైన రోజు. శోభన యోగం ఉంది కాబట్టి పదవీ స్వీకార ప్రమాణం లాంటివి కూడా చేసుకోవచ్చు. వ్యాపార వాణిజ్యాలకు కూడా అనుకూలమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. కాబట్టి మనమందరం కూడా అమ్మను ప్రార్థన చేసి ఈ యొక్క దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి ఈ మూడు రోజులు కూడా మనకు చాలా ముఖ్యమైనవి కాబట్టి ఈ మూడు రోజులు కూడా చక్కగా ఆరాధన చేసుకుందాము. ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే మనకు ఇష్టమైన వస్తువులు ఏవో త్యజించాలి, అంటే తినకూడదు. మనకు బాగా ఏది ఇష్టమో దాన్ని త్యజించాలి. ఇది ఒక ముఖ్యమైన నియమంగా భావించవచ్చు. అందరం కూడా అమ్మను మన దుఃఖాలు దూరం కావాలని ప్రార్థన చేసుకుందాం. అడిగేన్ రామానుజదాసన్, మీ వేణుగోపాల్. ఈ జ్ఞానప్రదీపం అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమైనా సంశయాలు ఉంటే కామెంట్ రూపంలో రాయండి, నేను తగిన విధంగా ప్రతిస్పందిస్తాను.